హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్ళామంటే, మేము మొన్న ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళామని చెప్పాను కదా ఫ్రెండ్స్, లకారంలో. అక్కడికి వెళ్ళి ఫంక్షన్ నుంచి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. ఎక్కడికి వచ్చామంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారింటికండి. ఇది ఎక్కడో కాదండి, హుజూర్నగర్ దగ్గరలో ఉన్న శ్రీనివాసపురం అనమాట. సో లకారానికి ఈ ఊరికి ఒక రెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. మా ఆయన గారి అమ్మమ్మ గారి ఊరు అనమాట. తనకి అక్కడికి వెళ్ళగానే తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొచ్చాయి. చాలా అంటే చాలా వీడియో బాగుంటుంది అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళు మా చెల్లెళ్ళు అనమాట ఇద్దరు. ఒక ఆమెమో పెద్ద బాబాయ్ కూతురు అనమాట, ఇంకొక ఆమె చిన్న బాబాయ్ కూతురు అనమాట. అంటే మా ఆయన వాళ్ళ మేనమామ కూతుర్లు అనమాట ఇద్దరు కూడా. ఒక ఆమె ఏమో పెద్ద మేనమామ కూతురు, ఇంకొక ఆమె ఏమో చిన్న మేనమామ కూతురు అనమాట. తనేమో పిన్ని అనమాట, పెద్ద బాబాయ్ వాళ్ళ భార్య. మా ఆయన చిన్నప్పుడు ఎండాకాలం సెలవులు రాగానే ఇక్కడికే వచ్చేవారంట. మాకైతే తెలుసు ఆల్రెడీ, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే ఎక్కువగా స్పెండ్ చేసేవారు అనమాట. వాళ్ళ పెద్దమ్మ పిల్లలు కానీ, ఇంకా మా మా మరిది కానీ, ఇంకా మా ఆయన కానీ, మా ఆడబిడ్డ కానీ, ఇంకా అందరూ ఒక్కడే ఇక్కడికే వచ్చి ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ హోమ్ టూర్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది పాతకాలం నాటి ఇల్లు అనమాట. వాళ్ళు ఏమీ మార్చలేదు, అలాగే ఉంచేశారు. సో ఇది వచ్చేసి ఒక స్టోర్ రూమ్ లాంటిది అనమాట. అప్పట్లో ఇక్కడ బియ్యము, వడ్లు ఇవన్నీ వేసుకునే వాళ్ళు అనమాట, ఒక స్టోర్ రూమ్ లాగా. మా వాడికి ఇక్కడ ఒక కర్ర కనిపించింది, అలా ముసలి వాళ్ళు పట్టుకునే కర్ర ఉంటుంది కదా, అది వచ్చేసి మా నాయనమ్మది అనమాట. నాయనమ్మ అంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ అమ్మమ్మది. తను ఇప్పుడు లేదండి. చిన్న ఆయన దగ్గర ఒక రెండు నెలలు, పెద్ద ఆయన దగ్గర ఒక రెండు నెలలు ఉంటుందన్నమాట. చిన్న ఆయన ఆల్రెడీ జాన్పాట్లో ఉంటాడు, అందరికీ తెలిసింది కదా. ఇంకా మా వాళ్ళు చూడండి ఫంక్షన్ నుంచి వచ్చేసి ఫుల్ ఎండ ఉంది. మేము వచ్చిన ఫంక్షన్కి వెళ్ళిన ఆ రోజు మాత్రం వచ్చేసి షర్ట్స్ అన్నీ ఇప్పేసి ఇలా పాపం రిలాక్స్ అయిపోయారు. పెంకుటిల్లు కదా ఫ్రెండ్స్, అసలు ఎంత ఎండలో వచ్చినా సరే అక్కడ ఇంటి దగ్గర ఫ్యాన్లు ఏసీలు ఉన్నా సరే ఇక్కడ ఒకే ఒక్క ఫ్యాన్ తోటి అందరూ ఎంత చల్లగా ఉందంటే పెంకుటింట్లో చాలా చాలా చల్లగా అనిపించింది. చూసారు కదా, ఎప్పటిదో వెనకటి కాలం ఇల్లు అనమాట ఇది. చూసారు కదా, ఇదేమో మధ్యలో హాల్ అనమాట. అటేమో ఒకటి పనోటిల్లు అని ఉంటుందని అది ఉంది, దానికి లాక్ చేశారు, అందుకని చెప్పేసి అది తీయలేదు నేను. సో ఇదేమో వంటిల్లు అనమాట. వంటిల్లు కూడా చాలా పెద్దగానే ఉంది. అప్పట్లో మా పెళ్ళైన కొత్త కొత్తలో కొద్దిగా మార్పులు అనేవి ఉన్నాయండి. అప్పటికి ఇప్పటికి కొద్ది కొద్దిగా రిపేర్ అనేది చేయించారనమాట.
మా పెళ్ళైనప్పుడు ఏంటంటే కొద్దిగా పనవటిల్లు అని, కొద్దిగా హాల్ అని అన్నీ కూడా అప్పుడు పెంకుటిల్లే ఉందన్నమాట. ఇప్పుడేమో కొంచెం ఇంటి ముందు రేకులు వేశారు, కొద్దిగా పెద్దగా చేశారనమాట. చుట్టూ అంతా ఏమంటారు గోడలు ఇవన్నీ అంతకుముందు అయితే లేవండి, ఇప్పుడు రీసెంట్గానే కట్టారనమాట. వీళ్ళు కూడా ఇక్కడ ఉండరు, శ్రీనివాసపురంలో నేరేడుచర్లలోనే ఉంటారండి. మా బాబాయ్ మా మిల్లులోనే పనిచేస్తారనమాట. సో ఫైనల్గా ఈ మధ్య కాలంలోనే ఇక్కడ ఉంటున్నారు వీళ్ళు. ఇక్కడైతే ఇదంతా వచ్చాక నీట్గా చేపించుకున్నారు. చాలా పాతకాలం నాటి ఇల్లు అనమాట. మా ఆయన గారి అమ్మమ్మ గారి ఇల్లు అనమాట. ఊరు ఎదురుగా ఒక గుడి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ గుడి చుట్టే ఆడుకునే వాళ్ళంట మా ఆయన వాళ్ళు. ఈ మధ్య కాలంలోనే ఈ గుడి ప్రతిష్ట అనేది చేశారండి. ఈ గుడి పక్కన ఇంకొక గుడి కూడా ఉంటుంది. నేను అక్కడికి కూడా వెళ్ళి వీడియో అనేది తీశానండి. ఈ గుడి ప్రతిష్ట అప్పుడు మేము వచ్చాము ఇక్కడికి. దాదాపుగా ఒక మూడు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా ఈ ఊరు వచ్చి. నేను మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత ఈ ఊరికైతే వచ్చేసాను. చూడండి, ఈ గుడి హైట్గా లేపేసి మంచిగా చక్కగా కట్టారు. అదేమో మా నాయనమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇల్లు ఎంత బాగా అనిపిస్తుందో, పెంకుటిల్లు. ఇక్కడ చుట్టుపక్కల అన్నీ కూడా ఇల్లులు ఇవన్నీ కడుతురా కడుతున్నారనమాట. సో ఆ గుడికి కూడా నేను వెళ్ళి చూపిస్తాను చూడండి. చాలా పల్లెటూరు అంటేనే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ మధ్యనే రీసెంట్గా ఇక్కడ వార్షికోత్సవం చేశారనమాట ఈ గుడికి, అందుకే పెయింట్ వేసే వేశారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ గుడి అయితే. శ్రీనివాసపురంలో రామాలయం అన్నమాట. చూడండి గేట్లు ఇవన్నీ కూడా భలే ఉంది అసలుకి, చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి లోపలికైతే వెళ్ళి చూపిస్తాను అంతా. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతకుముందు గుడి ఇక్కడైతే లేదండి. సో కొత్తగా ఇక్కడైతే ప్రతిష్ట చేశారనమాట, గుడి నిర్మించారు. చూడండి అన్ని కలర్లు కొత్తగా వేస్తూ వేశారు కాబట్టి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడేమో మండపం కడుతున్నారు పెళ్ళిళ్ళు పెళ్లి చేయటానికి, రాముల వారి కళ్యాణం. చూడండి ఏనుగు బొమ్మలు ఇలా ముందుగా ధ్వజస్తంభం ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. వెళ్ళి గుడి చుట్టూ అంతా ఇంకా మా ఆయన స్వీట్ మెమొరీస్ అన్నీ కూడా మాతో షేర్ చేసుకున్నారనమాట అక్కడికి వెళ్ళాక. అప్పటి రోజులే బాగున్నాయని మా ఆయన అయితే చాలా అంటే చాలా బాధపడ్డారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయాయి, పిల్లలు ఎవరి సంసారం వాళ్ళదే అయిపోయి ఎటోళ్ళు అటు అయిపోయారు. ఒక్కరోజు రెస్ట్ తీసుకొని ఉందామన్నా కూడా వీలు లేకుండా ఉంది ఇప్పటి రోజుల్లో అయితే. సో ఇలా ఫంక్షన్స్ వచ్చినప్పుడు కంపల్సరిగా అయితే అందరం ఒక్కడ మీట్ అవుతాము మేము. అందరం కలిసి ఒక కొద్దిసేపు ఉన్నా సరే ఎంజాయ్ చేస్తామన్నమాట. మా పెద్ద చెల్లిని అయితే తీసుకొని వచ్చాను, గుడి చూపిద్దురావే అని దాన్ని తీసుకొని వచ్చాను.
గుడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి ఎంత బాగుందో. పెయింటింగ్ కూడా ఈ మధ్య వేశారు కాబట్టి నీట్గా కనిపిస్తుంది గుడి అయితే. ఇంకా దిగేసి వెళ్తున్నాం అనమాట. మా కోసం మా వాళ్ళు వస్తున్నారు. తనేమో చిన్న బాబాయ్ కూతురు అనమాట. ఆల్రెడీ తెలుసు కదా ఫ్రెండ్స్ అందరికీ, వీడియోలో లాస్ట్ టైం వీడియోలలో నేను చూపించాను. ఎదురుగా చిన్న కొట్టం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి పీర్ల కొట్టం అనమాట. మా బాబాయ్ వాళ్ళకు కూడా పీర్లు అనేవి ఉన్నాయన్నమాట. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఒక పీరు వాళ్ళది ఏమో అన్నారు మా వారు, మర్చిపోయాను నేను, తల్లి పీరో ఏమో ఉంటుంది అనమాట వాళ్ళది. అక్కడ కంపల్సరీగా పీర్ల పండక్కి ప్రతి సంవత్సరం అక్కడికైతే వెళ్ళి పీర్లు అయితే నిలబెడతారండి వాళ్ళు. అది పీర్ల కొట్టం అంటారు. అన్ని గుడి ఇంకా పీర్ల కొట్టం అన్నీ కూడా వాళ్ళ ఇంటి చుట్టూ ఆవరణలోనే ఉన్నాయండి అన్నీ కూడా. అక్కడికి వెళ్తే చాలు చాలా బాగుంటుంది అనమాట. ఇంటి ముందు చెట్లు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గుళ్ళో కూడా వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ గుడి కూడా చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం. అసలు గుళ్ళో ఎక్కడున్నా సరే అది చిన్నదైనా పెద్దదైనా గుడికి వెళ్తేనే ఆ ప్రశాంతత దొరుకుతుందన్నమాట. చూడండి, కాకపోతే గుడి మూసేశారనమాట. ఇవి వచ్చేసి నవగ్రహాలు. ఇక్కడ కార్తీక మాసంలో అయినా సరే ఇంకా ప్రతి ఒక్క పండగ ఏదైనా సరే చాలా బాగా చేస్తారనమాట ఈ శ్రీనివాసపురంలో. చూడండి నందీశ్వరుడు. ఇక్కడ నుంచి చూస్తే బాబాయ్ వాళ్ళ ఇల్లు అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి, మా చెల్లెళ్ళు నేను వీడియో తీస్తుంటే అక్క సూపర్ క్రియేటివిటీ అని నాకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారనమాట మా వాళ్ళు. అద్దంలో వీడియో తీస్తున్నాను నేను గుళ్ళో. చూడండి వాళ్ళిద్దరు వెనక ఏమో చేస్తున్నారు. ఇక్కడ నుంచి చూడండి ఇల్లు కనిపిస్తుంది, మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. అంతకుముందు ఇంటి ముందు రేకులు లేవండి, అప్పుడు పెంకుటిల్లే ఉండేదన్నమాట. ఇప్పుడు రీసెంట్గా పెం రేకులు వేశారు. చూడండి మా పెద్దత్తయ్య ఏమో బయట నిల్చుంది, మా బాబాయ్ ఏమో ఇంటి ముందు రాళ్ళు అవి అవన్నీ సర్దుతున్నారు మా సర్దుతున్నారనమాట. అవన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నాయి కూడా మా వాళ్ళయేనమాట. అంటే మా బాబాయ్ వాళ్ళ అన్నయ్యలై తమ్ముళ్ళై అందరి అక్కడ చుట్టుపక్కలే ఉంటాయి. వాళ్ళ పెదనాన్న కొడుకులు బాబాయ్ కొడుకులు అనమాట. చుట్టుపక్కల ఆ లైన్ మొత్తం మా చారీస్ ఇల్లులే ఉన్నాయన్నమాట.
సో ఫైనల్గా అయితే గుళ్ళు అయితే తిరిగేసి ఇంటికైతే వెళ్తున్నామండి ఇంట్లోకి. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి సాయంత్రం అయిపోయింది. మేము ఫంక్షన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి మూడైంది. మూడింటి కానుంచి ఒక నాలుగు ఒక గంట సేపు రిలాక్స్ అయిపోయి గంట తర్వాత నాకు ఈ వీడియో తీయటమే సరిపోయింది. మా ఆయన ఇంకా బయటికి వెళ్ళారు, నేను గుడి చూపిస్తా అని. ఆల్రెడీ నేను గుడి చూశాను, అన్నీ వీడియో తీశాను అని చెప్పేసి మా వారికి చెప్తున్నాను అనమాట. మా వారి మొహంలో చూడండి ఆ హ్యాపీనెస్ ఎలా కనిపిస్తుందో. చిన్నతనంలో వచ్చి ఈ గుడి చుట్టే ఉండేవాళ్ళమని చెప్తున్నాడు అనమాట నాకు. ఇప్పటికే చాలాసార్లు చెప్పారనమాట. ఈ గుడి గంట అందక మా వాళ్ళు అయితే చిన్నతనంలో అంటే ఎగిరెగిరి కొట్టేవాళ్ళంట చెప్తున్నాడు మా ఆయన అయితే. ఈ గుళ్ళోనే ఉండేదంట ఈ శ్రీనివాసపురం వస్తే, ఇంట్లోకే వెళ్ళపోయేదంట అసలుకి. ఆ గుళ్ళోనే తిని ఆ గుళ్ళోనే ఉండేవాళ్ళు అనమాట. చూడండి మా ఆయన సంతోషానికి అవధులు లేవన్నమాట. మూడు సంవత్సరాల తర్వాత ఆయన కూడా ఇప్పుడే వచ్చారు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి ఇంట్లోకి వెళ్ళి ఇంకా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. సో ఫైనల్గా అయితే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు చూపించాను కదా కదా ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నానండి. సో ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.